ఓ నమ శివాయ ఓం శ్రీమాత్రే నమ ఓం కొండ దేవతాయ నమ ఓం వనదుర్గాయన ఓం కొండ దేవతాయ నమ జాయ్ వనదుర్గాయన ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల కన్యరాశి ఫలితాలు ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నచ్చంతము స్నానబలము పూజబలము ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి చిన్న వయసు నుంచి కష్ట జీవితమే రోజు ఉంది ఈ రోజు లేదు అంటూ వాళ్ళు కాదు లేకపోయినా కూడా ఒకే విధంగా పోరాడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తుంది మరి వీళ్ళకి ఈ సెప్టెంబర్ నెల ఈ కన్యరాశి వాళ్ళందరికీ నెల మొదటిలోని వీళ్ళకి విపరీతమైన ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి మరి నమ్మకంతో ఏ పని చేసినా కూడా ఆ పని కాకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది కాబట్టి ఎక్కువ ఖర్చులు తగ్గించండి శుభ కార్యక్రమాలు వీళ్ళకి తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి మరి ఒక స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండాలి స్త్రీ నుంచి కొన్ని సమస్యలు లేనిపోయిన సమస్యలు వచ్చే సుచ్యువేషన్లో కొన్ని కనబడుతున్నాయి మనం అభిమానంగా మాట్లాడినా స్నేహంగా మాట్లాడినా వా అది మంత్రము రివర్స్ అయినట్టుగా వాళ్ళు మీ మీద మామూలుగానూ మాట్లాడినా కానీ వాళ్ళు ఏదో ఒక ఉద్దేశంని మనసులో ఉంచుకొని మాట్లాడుతున్నావు అని మీ మీద లేనిపోయిన ఒక సమస్యను తెచ్చి లేనిపోయిన పోలీస్ స్టేషన్ కానీ కోర్టు చుట్టూ కానీ తిరగాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది కానీ మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి యోగం నక్షత్రము స్థాన బలం గురుబలం గురుబలం తగ్గింది గురుబలం తగ్గిందాని వలన వీళ్ళు ఏది సాధించలేకోకుండా అయిపోతుంది వీళ్ళకి గురుబలం పెరగాలి అంటే వీళ్ళు చేయాల్సింది దక్షిణామూర్తిని పూజించాలి రాఘవేంద్ర స్వామిని పూజించాలి దత్తరాత్రి స్వామిని పూజించాలి లేదు మనకి శృంగేరి పీఠాధిపతి గురువు గారిని పూజించాలి గురువుల్ని పూజా విధానం అనేది వీళ్ళు చేయాలి ఆ విధంగా వీళ్ళు అయితే కురు బలం అనేది ఇలా పెరుగుతుంది ఇలా మీద పట్టిన గ్రహాలు దరిద్రాలు దోషాలు కర్మాలు అన్నీ కొన్ని తొలగిపోయే రోజులు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి అటు పోయినా కనబడుతుంది ఇటు పోయినా మీకు సికాకుగా కనబడుతుంది ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ రెండు విధానాలుగా మీకు సమస్య అనేది కొంచెం వచ్చే సుచ్యువిషన్లో కొన్ని కనబడుతున్నాయి మరి ప్రదేశంలో మార్పులు కొన్ని కనబడుతున్నాయి మీరుండే ప్రదేశాలలో కొన్ని మార్పులు మీరు మీరుండే ఇల్లు మార్చడం కానీ ఉండే ప్లాట్ మార్చడం కానీ చేసే ఆఫీసు మార్చడం కానీ చేసే కాలేజీ ఆపా మరి మీరు చేసే బిగ్నిస్ విశేషాలలో మార్పులు జరగటం కానీ కొన్ని కనబడుతున్నాయి మరి ఆస్తులు కొనుగోవాల్సిన సమయం అనేది కొంచెం టైం పడుతుంది విదేశాల ప్రయాణాలు చాలా వారికి అద్భుతంగా విజయవంతంగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి కొత్త పరిచయాలు కొత్త కొత్త పనులు జరగాల్సిన టైం అనేది రాబోతుంది మరి ఆన్లైన్ మోసాలు ఆన్లైన్లో కొంత గుర్తు తెలియని వ్యక్తులతో కొంత సమస్యలు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మరి మీ యోగాన్ని బట్టి చూసుకుంటే ఏ కార్యక్రమం కానీ ఎక్కడ పోయినా కానీ డబ్బు సాకారము ఎదుటివాడికి మీరు ఎక్కువగా చేయకూడదు మీరు డబ్బు సాకారం చేసిన దాని వలన కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా మీకు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి మీకు ఆరోగ్యంలో కూడా చాలా వరకు జాగ్రత్త అనేది కొన్ని పడాలి ఆరోగ్య విశేషాలలో కొంత జాగ్రత్తగా ఉండబోకుండా ఉండేటికైతే మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని లాకూడదు మానసికమైన ఒత్తిళ్ళు మరి ఏది అనుకున్నా చేతికి ఆడుకొచ్చి గోటికి అందకోకుండా పోవటం సాకారం చేస్తానన్న వాళ్ళు చేయకోకుండా ఉండటం మరి బంధువు మిత్రులతో మన మీద శకాకులు పడటం మరి లేనిపోయిన సమస్యలు మనకి గాలికి పోయే కంపం మనకి తగులుకోవటం దానివల్ల లేనిపోయిన సమస్యలు మనం ఎదుర్కోవటం ఇలాంటి సమస్యలు మీకు చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి ఈ కన్యరాశి వాళ్ళు మేనుగా జాగ్రత్తలు పడకోకుండా ఉన్నటికైతే చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఎడు పోదాం అనుకున్నా కూడా మనసు నిలకట్టగా ఉంటుంది వీళ్ళకి ఇలా కన్నా చిన్న చిన్న వాళ్ళు అమాయకులు పెద్ద పెద్ద స్థాయిలో ఎదిగి కోట్లు సంపాదించుకొని బిల్డింగులు కట్టుకొని యాపీగా బతుకుతున్నారు వాళ్ళు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు అభివృద్ధిగా ఉన్నారు వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు ముప్పై నలభై సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు కానీ పొట్టకి దానికి దానికే సరిపోతుంది ఎంత సంపాదించినా కూడా పొట్టకి రెక్కకి అనేటిగా వీళ్ళు ఎంత సంపాదించినా కూడా దానికి దానికే సరిపోతుంది చెడము తీరిక లేదు దమ్మిడ ఆదాయం ఉండదు మరి ఏది చేసినా ఏ కార్యక్రమం అనుకున్నా ఎక్కడ పోదామనుకున్నా కూడా ఏదో ఒక సమస్య లేనిపోయిన చికాకులు ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం ఏమిటంటే స్త్రీ వారాహిణి మాత అమ్మవారిని పూజించాలి స్త్రీ వారాహిని మాతకి పదకొండు వారాలు పాటు వీళ్ళకి అష్టమి అష్టమి రోజున పదకొండు అష్టములు పూజాబలం చేయాలి అష్టమే అనగా ఆ రోజు నీళ్ళు తలస్నానం చేసి వారాయిని మాత గుడికి వెళ్ళి పూజాబలం అక్కడ చేసుకొని అంటే అక్కడ చేయాల్సిన పూజాబలం అంటే పూలతో దాంట్లో చేయరు అక్కడ అక్కడ చేయాల్సిన విధానం ఏమిటంటే పసుపు కొమ్ములతో తర్వాత ఎండి మిరపకాయలు అవి రెండు దండలు ఉంటాయి ఆ రెండు దండలు కొని ఆ ఆ స్వామికి ఆ వారాహిని మాతకి అందజేయాలి ఆ వారాహిణి మాతకి అందజేసినట్టుకైతే అప్పుడు ఇల్లు అష్టమి అష్టమి రోజున పది అష్టములు చేసి పదకొండో అష్టమి రోజున కాలభైరవ కాలభైరవ గుడికి వెళ్ళి గుమ్మడకాయతో ఉప్పు దీపం వెలిగించాలి ఉప్పు పోసి దాంట్లో ఇది కట్ చేసేసి లోనం ఉండాల్సిన బుజ్జుని తీసేసి దాంట్లో నూనె పోసి ఒత్తిడి వెలిగించేసి దీపారాధన చేయాలి కాలభైరుడికి ఆ విధంగా పదకొండో వారము మీరు చేసినట్టుకి అయితే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది కాబట్టి మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా ఎలాంటి డౌట్ ఉన్నా ఎలాంటి మీకు ప్రాబ్లమ్స్ అనిపించినా ఇంట్లో కానీ బయట కానీ ఆఫీసులో కానీ మీకు ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి ఎలా ఉందా ఏమిటా అనేది మేము చూసి చెప్పగలుగుతాం సర్వో జనా సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమః